హాయ్ అండి, welcome to Chandralokam. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్గా గణనాథునికి ఎంతో ఇష్టమైన పాలతాలికల రెసిపీని చూపించాలి అనుకుంటున్నాను. ఈ పాలతాలికల రెసిపీ పాలు విరగకుండా ఎలా చేయాలో పక్కా కొలతలతో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం ఒక కప్పు వాటర్ని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఆ వాటర్ మరిగేటప్పుడు చిటికెడు ఉప్పు, కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం, తాలికల కోసం అండి ఇది. తాలికలు స్వీట్ లేకుండా ఉంటాయి కాబట్టి కొంచెం స్వీట్ వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఈ వాటరు, ఈ బెల్లం, ఈ నెయ్యి అన్నీ కూడా బాగా కరిగే వరకు బాగా మరిగించుకోవాలండి ఈ వాటర్లో. ఈ వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత ఒక కప్పు వరిపిండిని యాడ్ చేసుకొని ముద్దలా చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం నెయ్యిని వేసుకొని దానిలో జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని వాటికి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని పక్కన ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే వరిపిండిని తీసుకున్నామో అదే ఒక కప్పుతోటి తురుముకున్న బెల్లాన్ని అందులో యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక పావు కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని, ఇది పాకం ఏమి రానక్కర్లేదండి, బెల్లం బాగా కరిగి కొంచెం లైట్గా పట్టుకుంటే అంటుకునేలాగా వచ్చేంత వరకు కూడా ఈ బెల్లాన్ని మరిగించుకోవాలన్నమాట. పాకం అయితే అవసరం లేదండి. ఈ బెల్లాన్ని బాగా కరిగించాలి. ఇలా కరిగించుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే థిక్నెస్ మనకి చేతికి అంటుకునేంత వరకు వచ్చేంత వరకు మరిగించుకొని దానిని స్ట్రెయిన్ చేసుకొని ఈ పాకం మొత్తం కూడా బాగా చల్లగా అవ్వాలండి. తరువాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ వరిపిండి ముద్దని ఒక 5 నిమిషాల పాటు మసాజ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా బాగా మెత్తగా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దానిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తాలికల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లో తీసుకోవాలి. తరువాత ఒక ప్యాన్ తీసుకొని మనం ఏ కప్పు అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే ఒక 3 కప్పుల పాలను తీసుకోవాలండి. 3 కప్పుల పాలు చిక్కటివి తీసుకోవాలండి. చిక్కగా ఉన్న పాలు అయితే టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది. తరువాత ఒక 2 స్పూన్ల సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నవి అందులో యాడ్ చేసుకోవాలండి. అవి యాడ్ చేసుకున్న తరువాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న తాలికల్ని కూడా దానిలో యాడ్ చేసుకోవాలి. ఈ తాలికల్ని యాడ్ చేసుకున్న తరువాత గరిటె పెట్టి కలపకూడదండి. వాటిని కలిపితే కనుక అవి విరిగిపోతాయి. కనుక యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు మూత సైడ్కి పెట్టాలండి.
మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఒకసారి కలుపుకొని అవి ఉడికినాయో లేదో చేసుకుంటూ మెల్లగా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ వాటిని బాగా ఉడికేంత వరకు కూడా ఉడకనివ్వాలి. ఇవి ఉడికినాయో లేదో కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. ఇలాగా ఒక స్పూన్ తీసుకొని వాటిని ఇలా ప్రెస్ చేసి చూసామంటే కనుక మనకు తెలుస్తుందండి అవి ఉడికినాయి. ఇప్పుడు మనం ఇందులో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక 2-3 నిమిషాలు బాగా కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. మనం ఉడకనిచ్చిన తర్వాత ఇగో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఉడకనిచ్చిన తర్వాత మనం ముందుగా సిరప్ని రెడీ చేసుకున్నాం కదండి, బెల్లం సిరప్ని. అది మొత్తం బాగా చల్లగా అయిన తర్వాతనే ఈ స్టవ్ను కూడా సిమ్లో పెట్టుకున్న తరువాతన ఈ బెల్లం సిరప్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. అప్పుడైతేనే పాలు విరగకుండా ఉంటాయండి. బెల్లం సిరప్ కూడా చల్లగా ఉండాలి. అంతే, ఒక 2-3 నిమిషాల సేపు కలుపుకోవాలండి బాగా. కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్, నేతిలో వేయించుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా గణేశుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు అయితే రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే